నాగర్ కర్నూలు జిల్లా తాడూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గురుస్వామి మాట్లాడుతూ డీజేలకు అనుమతులు లేవు వినాయక మండప నిర్వాహకులు ప్రతి ఒక్కరూ కూడా పోలీసు వారికి సహకరించాలి వినాయకుడి నిమజ్జనం భక్తి శ్రద్దలతో సాంస్కృతిక కార్యక్రమాలతో అన్యోన్యంగా ఆహ్లాదకరంగా నిర్వహించాలి అన్నారు ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా ఎవరూ కూడా కార్యక్రమాలు చేయకూడదని మండప నిర్వాహకులపై పోలీసు వారి నిఘా ఉంటుంది అన్నారు తాడూర్ మండల మరియు గ్రామాల్లో డీజేలకు అనుమతులు లేవు ఎవరైనా పోలీసు వారి సూచనలు ఉల్లంఘిస్తే అట్టివారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామంటూ తాడూరు ఎస్ఐ గురుస్వామి పేర్కొన్నారు సో మండల ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి అనేది పెద్ద జాతీ పండగ కాబట్టి ఫెస్టివల్ సో ఈ ఫెస్టివల్ అప్పుడు అందరూ కూడా ప్రికాషన్స్ తీసుకోవాలి విగ్రహం వచ్చినప్పుడు కానుండి నిమజ్జనం దాకా కూడా ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ఇదివరకే ఏ విధమైన పాత సాంప్రదాయాల ప్రకారంగా కోలాటం కానీ సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా జరపాలి కానీ ఎటువంటి వాళ్ళు కూడా డీజేలు పెట్టుకుంటూ డీజే పెట్టు పబ్లిక్కి ఇబ్బంది కలిగించే విధంగా ఎవరు కూడా ఉండరాదు సో ఎటువంటి సంఘటన ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీస్ వారు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటే వాళ్ళ మీద నిఘా కూడా పెడతాము సో ప్రతి ఒక్కరు కూడా డీజీ అనేది ఎవరు విచ్చేయద్దు పాతకాలం పద్ధతులని అనుసరించుకుంటూ పోలాటం కానీ సాంస్కృతిక కార్యక్రమం కానీ ఇంకా ఏదైనా మిగతా వాటిని డబ్బులు కానీ భజనలు అలాంటి కార్యక్రమాల ద్వారానే ప్రతి ఒక్కరు కూడా సాంస్కృతిక కార్యక్రమం ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను అదేవిధంగా నిమజ్జనప్పుడు కూడా కొన్ని ప్రికాషన్ తీసుకునే వాగుల దగ్గర పోయినప్పుడు కూడా కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా నిమజ్జనం చేయాలి అదేవిధంగా నైట్ టెన్ ఓ క్లాక్ దాకా నైట్ టెన్ ఓ క్లాక్కి క్లోజ్ కావాలి తర్వాత ఎవరు కూడా ఎటువంటి సమస్య సిస్టాన్ని కూడా యూజ్ చేయకూడదు అలాంటి ఎవరైనా యూజ్ చేస్తే మాత్రం కట్టి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో నిమజ్జ